తెలంగాణ రైతు సోదరులకు నమస్కారం. rythubharosa డబ్బులు ఇంకా పడినట్లయితే ఇలా చేస్తే మీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను పూర్తిగా చివరిదాకా చూడండి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రైతు సోదరులకు తీపి కబురు చెప్పడం జరిగింది. rythubharosa సమస్యలపై దరఖాస్తు చేసేందుకు సహాయ కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నట్లు వెల్లడించడం జరిగింది. rythubharosa డబ్బులు జమ కాకపోతే దరఖాస్తు చేయాలని కోరుతున్నటువంటి అధికారులు రైతుల సందేహాలు నివృత్తి చేసే బాధ్యతను జూనియర్ అసిస్టెంట్లకు అప్పగించడం జరిగింది. rythubharosa ఇంకా రాలేదని పలువురు రైతన్నలు వ్యవసాయ శాఖ కార్యాలయ చుట్టూ కాళ్ళరిగేలా తిరిగిన ప్రయోజనం లేకుండా పోయింది. ఎట్టకేలకు రాష్ట్ర ప్రభుత్వం అర్హత ఉండి rythubharosa సహాయం అందనటువంటి రైతులు నిర్దేశించినటువంటి కార్యాలయాల్లో కారణం తెలుసుకొని దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం కల్పించడం జరిగింది. మూడు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు rythubharosa సహాయం పంపిణీ చేసినట్లుగా ప్రభుత్వం ప్రకటించినటువంటి విషయం తెలిసిందే. కానీ క్షేత్రస్థాయిలో పరిస్థితి దీనికి భిన్నంగా కనిపిస్తుంది. ఆర్ఎస్ఆర్ రీసర్వే రిజిస్టర్ తేడా కారణంగా నిజామాబాద్ జిల్లాలో ఇరవై ఐదు వేల మందికి పైగా నగదు జమ కాలేదు. పదకొండు వందల యాభై నాలుగు మంది రైతులకు సాంకేతిక సమస్యలతో D B T direct benefit transfer fail కారణంగా నగదు జమ కాలేదు. rythubharosa సహాయం రైతులకు ఎందుకు అందలేదనే విషయంపై వ్యవసాయ శాఖ వద్ద ఇప్పటి వరకు ఎలాంటి సమాచారం లేదు. డిఏఓ ఆఫీసుల్లో బాన్సువాడ, కామారెడ్డి, ఎల్లారెడ్డి, బిచ్కుంద ఏడీఏ కార్యాలయాల్లో సహాయ కేంద్రాలు, హెల్ప్లైన్ సెంటర్లు ఏర్పాటు చేసి రైతుల యొక్క సందేహాలను నివృత్తి చేసే బాధ్యతలను జూనియర్ అసిస్టెంట్లకు అప్పగించడం జరిగింది. రైతులకు rythubharosa స్టేటస్ సమాచారాన్ని తెలియజేయడం, దరఖాస్తులను స్వీకరించి జిల్లా వ్యవసాయ అధికారికి నివేదించాలని నిర్దేశించడం జరిగింది. రైతు వేదికల్లో ఏఈఓలు వ్యవసాయ విస్తరణాధికారులకు rythubharosa సాయంపై వినతి పత్రాలను అందజేయవచ్చు. ఆర్ఎస్ఆర్ రీసర్వే రిజిస్టర్కు అనుగుణంగా సర్వే నంబర్లలో భూములు లేవనే కారణంగా జిల్లా వ్యాప్తంగా వేలాది ఎకరాలకు rythubharosa సాయాన్ని నిలిపివేశారు. ఈ సమస్యకు పరిష్కారాన్ని మాత్రం రెవెన్యూ, వ్యవసాయ శాఖ అధికారులు చూపడం లేదు. గతంలో రుణమాఫీ సమయంలో రైతు వేదికలతో పాటు మండల, జిల్లా, డివిజన్ ఆఫీసుల్లో సహాయ కేంద్రాలు, హెల్ప్లైన్ సెంటర్లను ఏర్పాటు చేసి తీసుకున్నటువంటి దరఖాస్తులకు ఇప్పటి వరకు మోక్షం లభించలేదు. దీంతో ప్రస్తుతం హెల్ప్ డెస్కుల వద్ద కేవలం స్టేటస్ను తెలుసుకోవడంతోనే రైతులు సరిపెట్టుకుంటున్నారు. rythubharosa సహాయం కోసం ఎదురు దరఖాస్తులను సమర్పించేందుకు ఆసక్తి చూపడం లేదు. rythubharosa సాయం అందకపోతే హెల్ప్ డెస్కుల్లో దరఖాస్తులు సమర్పిస్తే ఉన్నతాధికారులకు నివేదిస్తామని జిల్లా వ్యవసాయాధికారి తెలపడం జరిగింది. సాంకేతిక సమస్యల వల్ల నగదు జమ కానటువంటి రైతులు బ్యాంకు ఖాతాల నంబర్లతో పాటు ఐఎఫ్ఎస్సి కోడ్ నంబర్లను సరిచూసుకోవాలని అధికారి చెప్పడం జరిగింది. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించినటువంటి రైతు భరోసాపై ప్రభుత్వం మరోసారి క్లారిటీ ఇవ్వడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా పంటలు పండించే రైతులకు ఎకరానికి పన్నెండు వేల రూపాయల చొప్పున ఒక విడత ఏడాదికి సీజన్కి ఆరు వేల రూపాయలను బ్యాంకు ఖాతాలో జమ చేస్తుంది. కాగా ఈ పథకంలో గందరగోళమైనటువంటి పరిస్థితి నెలకొంది. కొంతమంది రైతులకు rythubharosa రాకపోవడంతో పాటు మరికొంతమందికి ఎక్కువ భూమి ఉన్న తక్కువ డబ్బులు ఖాతాలలో జమ కావడం జరిగింది. దాంతో ఆ రైతన్నలు ఆందోళన చెందుతున్నారు. వ్యవసాయ శాఖ అధికారుల కార్యాలయం చుట్టూ తిరగాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అలాంటి వారికి ప్రభుత్వం స్పష్టమైనటువంటి ప్రకటనను జారీ చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసాపై ఫిర్యాదులను స్వీకరించేందుకు గాను rythubharosa కేంద్రాలను ఏర్పాటు చేయాలని నిర్ణయం చేయడం జరిగింది. ప్రతి మండలంలో వ్యవసాయ శాఖ అధికారి కార్యాలయంలో rythubharosa ఫిర్యాదు కేంద్రాలను ప్రారంభించింది సర్కార్. ఫిర్యాదులలో రైతులు rythubharosa రాని వారు, తక్కువ వచ్చిన వారు, ఇంకా ఏమైనా ఫిర్యాదులు ఉంటే ఫిర్యాదు చేసే అవకాశం కల్పించింది. రైతుల నుంచి వచ్చినటువంటి ఫిర్యాదులను స్వీకరిస్తున్న వ్యవసాయ శాఖ అధికారులు ఏమైనా పొరపాట్లు ఉంటే పరిశీలించి అందరికీ rythubhandhu అందేలా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. rythubharosa ఫిర్యాదుల కేంద్రాన్ని ఏర్పాటు చేసింది ప్రభుత్వం. రైతు వేదిక నందు మండల వ్యవసాయ శాఖ అధికారి rythubharosa ఫిర్యాదుల కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. rythubharosa పథకం నందు రైతులకు నగదు వారి యొక్క ఖాతాలలో జమ చేయడం జరుగుతుందని తెలియజేశారు. రైతు భరోసాపై ఏమైనా సందేహాలు లేదా ఫిర్యాదులు ఉన్నచో ఏఈఓలను కానీ మండల వ్యవసాయ శాఖ అధికారిని కానీ సంప్రదించాలని తెలిపారు.
అధికారుల నిర్లక్ష్యం కారణంగా రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి rythubharosa సహాయం అందక అన్నదాతలు ఆందోళన చెందుతున్నారు. గట్టుప్పల్ మండలం అంతంపేట రెవెన్యూ గ్రామ పరిధిలోని సోమరాజు తండాలో సర్వే నంబర్ రెండు వందల ఎనభై ఒకటిలో గత యాభై సంవత్సరాల క్రితం ప్రభుత్వం పేద రైతులకు భూములను పంపిణీ చేసింది. కానీ పట్టాల పంపిణీ సమయంలో అధికారులు రెండు వందల ఎనభై ఒకటి సర్వే నంబర్ బదులు గుట్టలు ఉన్నటువంటి రెండు వందల ఎనభై సర్వే నంబర్లో భూములను రైతులకు పంపిణీ చేసినట్లు పొరపాటున రికార్డుల్లో నమోదు చేశారని రైతులు ఆరోపిస్తున్నారు. గత ప్రభుత్వం అన్ని రకాల భూములకు rythubhandhu సహాయం అందించడంతో వీరికి కూడా పంట పెట్టుబడి సాయం అందింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత rythubharosa ఇవ్వడం లేదు. కేవలం సాగుకు యోగ్యమైనటువంటి భూములకు మాత్రమే rythubharosa అందిస్తామని చెప్పింది. దీంతో సోమరాజు తండాలో రెండు వందల ఎనభై సర్వే నెంబర్లో గుట్టలు ఉన్నటువంటి ప్రాంతాల్లో పట్టలు పొందిన పట్టాలు పొందినటువంటి యాభై మంది రైతులకు ఈ దఫా rythubharosa నిలిచిపోయింది. గత కొన్ని సంవత్సరాలుగా భూములు సాగు చేసుకుంటూ ప్రభుత్వం నుండి rythubharosa సహాయాన్ని పొందుతున్నటువంటి రైతులు అధికారులు తప్ప అధికారుల యొక్క తప్పిదం వల్ల తమకు rythubharosa నిలిపివేయడం అన్యాయమని, తమకు rythubharosa అందించే విధంగా చర్యలు తీసుకోవాలని కలెక్టర్కు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అధికారుల నుంచి ఎలాంటి స్పందన లేకపోవడంతో తహసీల్దార్ కార్యాలయంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటారోనని రైతులలో ఆందోళన నెలకొంది. ఈ విషయంపై తహసీల్దార్ వివరణ కోరగా జిల్లా కలెక్టర్కు నివేదిక పంపించినట్లు తెలపడం జరిగింది. ఇక రికార్డులను సరిచేసి న్యాయం చేయాలని రైతులు కోరుతున్నారు. గత నాలుగు తరాలుగా ఇదే సర్వే నంబర్లో సాగు చేసుకుంటున్నామని, అధికారుల యొక్క తప్పిదం వల్ల rythubharosa నిలిపేయడం జరిగిందని రైతులు ఆరోపిస్తూ ఉన్నారు. వెంటనే ప్రభుత్వం అలాంటి పొరపాట్లను సరిచేసి రికార్డులను తనిఖీ చేసి అర్హత కలిగినటువంటి రైతులందరికీ కూడా rythubharosa నిధులను రైతన్నల యొక్క ఖాతాల్లో జమ చేయాలని రైతులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. మిగతా మిగిలిపోయినటువంటి రైతులకు కూడా rythubharosa నిధులు జమ చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ప్రభుత్వం వెంటనే రైతు భరోసాకు సంబంధించినటువంటి నిధులను విడుదల చేయాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నారు.
సాగు చేసేటటువంటి సాగుకు యోగ్యమైనటువంటి భూములన్నిటికీ rythubharosa ఇస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ సర్కార్ తీరా వచ్చేసరికి ఇప్పటి వరకు rythubharosa నిధులను రైతుల యొక్క ఖాతాలలో జమ చేయలేకపోతుందని రైతులు ఆరోపిస్తున్నారు. Okay, thanks for watching. Please subscribe my channel. Thank you.